Eighth class సంఖ్యామానానికి సంబంధించి త్రీ చాప్టర్స్ ఉన్నాయి. అకరణీయ సంఖ్యలు, వర్గం వర్గమూలాలు, ఘనం ఘనమూలాలు. ఈ త్రీ చాప్టర్స్ కంప్లీట్ అయిపోతే నెంబర్ సిస్టమ్కి సంబంధించి ఎయిత్ క్లాస్ అయిపోయినట్టే. సో ఇప్పుడు మనము థర్డ్ నుంచి sixth class maths new syllabus each and every sum చెప్పేశాము. అలాగే సెవెంత్ క్లాస్లో నెంబర్ సిస్టమ్కి సంబంధించిన చాప్టర్స్ కంప్లీట్ చేసుకున్నాం. ఇప్పుడు ఎయిత్ క్లాస్కి వచ్చామండి. ప్రీవియస్ క్లాస్లో ఎవరైనా చూడకపోతే మన ఛానల్లో మాథ్స్ ప్లేలిస్ట్లో క్లాసులన్నీ కూడా చూడొచ్చు. ఓకే, ఈ ధర్మాలన్నీ కూడా నేను సెవెంత్ క్లాస్ పూర్ణ సంఖ్యలు చెప్పినప్పుడు చెప్పానండి. సంవృత ధర్మం అంటే ఏంటి? ఏబీలు ఏవైనా అవి సహజ సంఖ్యలు అవ్వచ్చు, పూర్ణాంకాలు అవ్వచ్చు, పూర్ణ సంఖ్యలు అవ్వచ్చు, అకరణీయ సంఖ్యలు అవ్వచ్చు. వాటిని కలిపి ఆ రెండింటిని కలిపినప్పుడు, తీసివేసినప్పుడు, గుణించినప్పుడు, భాగించినప్పుడు వచ్చే వాల్యూ కూడా ఆ సంఖ్యలే అవ్వాలి అనేది సంవృత ధర్మం అన్నమాట. మీ అందరికీ తెలుసు. సో ఆ సంవృత ధర్మాన్ని సహజ సంఖ్యల దృష్ట్యా ఫోర్ ఆపరేషన్స్లో ఎడిషన్, సబ్ట్రాక్షన్, మల్టిప్లికేషన్, డివిజన్లో ఏవి పాటిస్తాయి, ఏవి పాటించవని నేను టిక్కులు పాటించకపోయిన వాటికి ఇంటూలు పెట్టి ఇక్కడ ఇచ్చాను. మీరు క్లియర్గా చూడొచ్చు. సంవృత ధర్మాన్ని సహజ సంఖ్యలు సంకలనం దృష్ట్యా పాటిస్తాయి, వ్యవకలనం దృష్ట్యా పాటించవు. మీరు ఏవైనా రెండు సహజ సంఖ్యలు తీసుకొని వాటిని తీసివేయండి. తీసివేసినప్పుడు వచ్చే నెంబర్ వచ్చే వాల్యూ అనేది కూడా సహజ సంఖ్య అయి ఉండదు అనమాట. కొన్నిసార్లు అవుతుంది, కొన్నిసార్లు కాదు. కాబట్టి అది సంవృత ధర్మాన్ని పాటించదు వ్యవకలనం దృష్ట్యా సహజ సంఖ్యలని నేను ఇక్కడ పెట్టాను. అలాగే గుణకారం దృష్ట్యా పాటిస్తాయి, భాగాహారం దృష్ట్యా పాటించవు సహజ సంఖ్యలు. నెక్స్ట్ పూర్ణాంకాలు అనేవి ఆల్రెడీ ఈ ధర్మాల గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానండి సెవెంత్ క్లాస్ పూర్ణ సంఖ్యలో, అందుకే మళ్ళీ చెప్పట్లేదు. ఓకేనా? పూర్ణాంకాలు అనేవి సంకలనం దృష్ట్యా పాటిస్తాయి, వ్యవకలనం దృష్ట్యా సంవృత ధర్మాన్ని పాటించవు. గుణకారం దృష్ట్యా పాటిస్తే భాగాహారం దృష్ట్యా పాటించవు. పూర్ణ సంఖ్యలు మూడింటి దృష్ట్యా పాటిస్తే భాగాహారం దృష్ట్యా పాటించవు. అకరణీయ సంఖ్యలు మూడింట్లో పాటిస్తాయి, భాగాహారం దృష్ట్యా సున్నా తప్ప మిగిలినవి అవుతాయి, సున్నా అవ్వదన్నమాట. ఓకేనా? సో ఇదన్నమాట. అలాగే స్థిత్యంతర ధర్మానికి సహచర న్యాయానికి కూడా నేను పెట్టాను. అక్కడ మీకు ఈ పట్టిక కూడా నేను చూపించానండి. సెవెంత్ క్లాస్ పూర్ణ సంఖ్యలు అనే టాపిక్లో ఈ ధర్మాలు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను, అందుకే ఇక్కడ చెప్పట్లేదు. అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. ఈ పట్టిక అనేది నోట్ చేసుకోండి. ఇంకా ఈ ధర్మాల మీద మీకు ఎలాంటి డౌట్ ఉన్నా సెవెంత్ క్లాస్ పూర్ణ సంఖ్యలు అనే క్లాస్ని చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ ఇదైతే నోట్ చేసుకున్నారు కదా, వీడియోని ఆఫ్ చేసి ఈ పట్టిక అయితే నోట్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ సంకలనంపై గుణకార విభాగ న్యాయం ఏంటంటే A into B plus C అయితే A into B plus A into C అన్నమాట. అలాగే వ్యవకలనంపై అంటే A into B minus C is equal to A B minus A C. ఓకేనా? ఇది గుణకార విభాగ న్యాయం అన్నమాట. ఇప్పుడు సంఖ్య యొక్క రుణాత్మకం లేదా సంకలన విలోమం అంటే ఏంటంటే, నేను మొన్న సండే టెస్ట్ పెట్టినప్పుడు సంకలన విలోమం అని అడిగితే చాలా మంది తప్పు చేస్తారనమాట. సంకలన విలోమం అంటే ఏం లేదండి, అక్కడ ఉన్న గుర్తు ఏదైతే మనకి సింబల్ ఉందో దానికి ఆపోజిట్ సింబల్ పెట్టుకోవడమే. ప్లస్ ఉంటే దాని సంకలన విలోమం మైనస్ అవుతుంది, మైనస్ ఉంటే దాని సంకలన విలోమం ప్లస్ అవుతుంది అనమాట, అంతే. ఇప్పుడు ఇక్కడ ఏ ఉంది మైనస్ ఏ అవుతుంది, వన్ బై ఏ ఉంది మైనస్ వన్ బై ఏ అవుతుంది, అంతేగాని ఇంకా ఏ చేంజ్ ఉండదండి. ఓకేనా? నేను త్రీ బై ఫైవ్ ఇచ్చి సంకలన విలోమం అడిగితే చాలా మంది కన్ఫ్యూజ్ అయిపోయారు. త్రీ బై ఫైవ్ సంకలన విలోమం అంటే ఏంటి? ఆ లవము హారము భిన్నం ఏమీ మారదు. ప్లస్ త్రీ బై ఫైవ్ అనేది మైనస్ త్రీ బై ఫైవ్ అవుతుంది, అంతేనమాట. ఓకేనా? సో సంఖ్య యొక్క రుణాత్మకమన్నా సంకలన విలోమం అన్నా ఆ మైనస్ ఉంటే ప్లస్, ప్లస్ ఉంటే మైనస్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఓకే, సంకలన తత్సమాంశం అంటే ఏంటంటే ఏదైనా ఒక డిజిట్ కి ఏదైనా ఒక నెంబర్ కి మనం దేన్ని కలిపితే సేమ్ నెంబర్ వస్తుందో దాన్ని సంకలన తత్సమాంశం అంటాం. ఇప్పుడు ఏకి జీరోని కలిపితే మళ్ళీ ఏనే వస్తుంది కదా, సో అక్కడ సంకలన తత్సమాంశం జీరో అనమాట. అలాగే దేనితో గుణిస్తే సేమ్ వాల్యూ వస్తుందో, ఇప్పుడు ఏ ఇంటూ వన్ అంటే ఏనే వస్తుంది కదా, అలా దేనితో గుణిస్తే సేమ్ వాల్యూ వస్తుంది దాన్ని గుణకార తత్సమాంశం అంటారు. సో సంకలన తత్సమాంశం అని మీకు ఎగ్జాంపుల్లో అడిగితే జీరో, గుణకార తత్సమాంశం అని అడిగితే ఒకటి అనమాట. ఓకేనా? ఇప్పుడు వ్యుత్క్రమం, వ్యుత్క్రమం కూడా చాలా మంది కన్ఫ్యూజ్ అయిపోతున్నారండి. ఈ వ్యుత్క్రమాన్ని మనం గుణకార విలోమం అని కూడా అంటాం. ఏం లేదు, సంకలన విలోమం అంటే ప్లస్ ఉంటే మైనస్, మైనస్ ఉంటే ప్లస్ పెట్టాం కదా. గుణకార విలోమం లేదా వ్యుత్క్రమం అంటే ఇక్కడ ఏ బై బి ఉందనుకో, దానికి రివర్స్ చేసేది బి బై ఏ అనమాట. ఏ బై బి ఉంటే B by A, B by A ఉంటే ఏ బై బి, అదే వ్యుత్క్రమం అనమాట. దాన్ని రివర్స్ చేసేయడమే వ్యుత్క్రమం. ఓకేనా అండి? అందరికీ అర్థమైంది కదా? ఓకేనా? ఎందుకు ఏ బై బి ఉంటే బి బై ఏ అంటే అప్పుడే కదా ఈ బికి ఏకి ఏకి క్యాన్సిల్ అయిపోయి ఒకటి ఉంటది. సో అదనమాట వ్యుత్క్రమం. ఓకేనా? విభాగ న్యాయాల్ని ఉపయోగించినప్పుడు ఒక లబ్ధాన్ని రెండు లబ్ధాల మొత్తంగా గాని లేదా రెండు లబ్ధాల భేదంగా గాని రాయాలి. ఇక్కడ రాసాను చూసారా, ఒక లబ్ధాన్ని రెండు లబ్ధాల మొత్తంగా రెండు లబ్ధాల భేదంగా రాయాలి విభాగ న్యాయంలో. ఓకే, ఇప్పుడు ఎక్సర్సైజ్ వన్ పాయింట్ వన్ అండి. సరైన ధర్మాలను ఉపయోగించి కింది విలువలను కనుక్కోండి అన్నారు. ఏం లేదండి, ఇంటూలన్నీ కూడా ఒక దగ్గర రాసుకున్నాము.
ప్లస్ని ఆ చివరికి పంపించాము. పంపించిన తర్వాత ఈ రెండిట్లో మనకు కామన్గా ఒకటి కనిపిస్తుంది కదా. ఇది ఎలా ఉంది అంటే A into B minus A into C లాగా ఉంది. ఇది చూసారా, ఇక్కడ ఏ ఇక్కడ ఏ అనుకుంటే A into B minus A into C లాగా ఉంది కదా. కాబట్టి ఈ రెండింటిలోంచి మనం ఏని కామన్ తీయొచ్చు, ఏ ఇంటూ బి మైనస్ సిగా రాయొచ్చు. ఇక్కడ చూసారా, ఏబి మైనస్ ఏసీ ఉంటే A into B minus C, ఇది విభాగ న్యాయం కింద రాశాను అనమాట. రాసిన తర్వాత కామన్ తీస్తాను కదా, ఇక్కడ మైనస్ టూ బై త్రీ ఉంటుంది, ఇక్కడ మైనస్ వన్ బై సిక్స్ ఉంటుంది. ఇప్పుడు దీన్ని సింప్లిఫై చేయాలన్నమాట. భిన్నాలను తీసివేసేటప్పుడు ఎప్పుడు కూడా హారాల్లో ఈక్వల్గా ఉంటే లవాలను తీసేస్తాం, కానీ ఇక్కడ హారాలు ఈక్వల్గా లేవు. అలాంటప్పుడు ఏం చేస్తాం, ఎల్సిఎం చేసి హారాలను ఈక్వల్ చేయాలి. త్రీకి సిక్స్కి ఎల్సిఎం ఎంత, six. Three into one into two కదా, త్రీ టూ జర్ సిక్స్ అనమాట. ఇక్కడ సిక్స్ ఉంది కాబట్టి దీన్ని ఏం మార్చక్కర్లేదు, అలానే వేస్తాము. కానీ ఇక్కడ త్రీ ఉంది, సో త్రీ టూ జర్ సిక్స్ కదా, త్రీ టూ జర్ సిక్స్, ఆ టూతో ఈ లవాన్ని గుణిస్తామన్నమాట. ఓకేనా, టూ ఇంటూ టూ ఫోర్ కదా. ఇప్పుడు ఆ త్రీ బై ఫైవ్ అలానే వేసుకున్నాం, minus four minus one minus five by six అయింది, ఈ ప్లస్ ఫైవ్ బై టూ అలానే ఉంది. ఇప్పుడు ఇక్కడ ఇది ఇంటూ కదా, క్యాన్సిల్ చేసి ఇవ్వచ్చు అనమాట. సో ఫైవ్కి ఫైవ్కి క్యాన్సిల్ చేసాము, త్రీ వన్ జర్ త్రీ టూ జర్ అయింది. ఇక్కడ ఏం మిగిలింది, minus one by two plus five by two. ఇక్కడ హారాలు ఈక్వల్గా ఉన్నాయి కాబట్టి లవాలను తీసేయచ్చు, కలిపియచ్చు అనమాట. సో టూ వేసుకున్నాం, మైనస్ వన్ ప్లస్ ఫైవ్ కదా ఫోర్, ఫోర్ బై టూ అంటే టూ వన్ జర్ టూ టూ జర్. ఇలా మనము దీన్ని సింప్లిఫై చేసుకున్నాం అనమాట. ఏ ధర్మం ఉపయోగించి చేసావని మనకు అడగడు, ఇలాగిచ్చి సింప్లిఫై చేయమంటాడు అంతే. ఓకేనా, సో ఈ ధర్మాలన్నీ కూడా నేను ప్రీవియస్ క్లాసులో ఎక్స్ప్లెయిన్ చేశాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఒక్కసారి మీరు సెవెంత్ క్లాస్ పూర్ణ సంఖ్యల క్లాస్ చూస్తే మీకు అర్థమవుతుంది. లేదా నెంబర్ సిస్టంలో day one to day eighteen అని చెప్పి అందులో కూడా ఇది ఎక్స్ప్లెయిన్ చేశాను. ఆ క్లాసెస్లో కూడా ఎక్కడైనా మీరు ఇవి చూడొచ్చు, అందుకే మళ్ళీ రిపీట్ చేయట్లేదు. ఓకేనా, next two by five into minus three by seven minus one by six into three by two plus one by fourteen into two by five ఉంది. సో ఇప్పుడు మనం దీన్ని ఎలా తీసుకోవచ్చు అంటే ఇక్కడ టూ బై ఫైవ్ ఉంది, ఇక్కడ టూ బై ఫైవ్ ఉంది. సో సేమ్ ఈ పైదానిలాగే ఏంటి, A into B minus A into C ఉన్నప్పుడు ఏని కామన్ తీసి A into B minus C చేసాం కదా ఇలాగా. సో అలానే తీసేసుకుందాం అనమాట. ఇక్కడ ఈ ఫస్ట్ ఈ రెండు ఒక దగ్గర రాసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. రెండు ఒక దగ్గర రాస్తాను, దీన్ని ఈ పక్కన రాసుకున్నాను. రాసిన తర్వాత ఇప్పుడు క్లారిటీగా నాకు కనిపిస్తుంది ఏది చెయ్యాలి అనేది కదా.
సో అప్పుడు టూ బై ఫైవ్ని నేను బయటికి తీసేస్తే minus three by seven plus one by fourteen అనమాట. ఇక్కడ ఏబి ప్లస్ ఏసీ లాగా ఉంది, ఏని కామన్ తీసిస్తే బి ప్లస్ సి అనమాట. అర్థమవుతుంది కదా అందరికీ. సో దీన్ని ఇప్పుడు సింప్లిఫై చేయాలి. సెవెన్కి ఫోర్టీన్కి ఎల్సిఎం ఫోర్టీన్ అండి. సెవెన్ టూ జర్ ఫోర్టీన్ కాబట్టి టూ త్రీ జర్ సిక్స్ వేసుకున్నాను. ఇక్కడ వన్ యాజ్ టీజ్ వేసాను. మైనస్ సిక్స్ ప్లస్ వన్ అంటే మైనస్ ఫైవ్ కదా, ఆ ఫైవ్కి ఫైవ్కి పోద్ది, టూ వన్ జర్ టూ సెవెన్ జర్. ఇక్కడ మైనస్ వన్ బై సెవెన్ మిగులుతుంది. డైరెక్ట్ స్టెప్ ఇక్కడ చెప్పేస్తున్నాను అనమాట, ఇక్కడ చేశాను. So minus one by six into three by two, ఇది కూడా క్యాన్సిల్ అవుతుంది కదా, త్రీ వన్ జర్ త్రీ టూ జర్. So minus one by seven two two జర్ four కదా, మైనస్ వన్ బై ఫోర్ అనమాట. సెవెన్కి ఫోర్కి ఎల్సిఎం ట్వంటీ ఎయిట్ అండి. సెవెన్ ఫోర్ జర్ ట్వంటీ ఎయిట్ కాబట్టి four into one, four seven జర్ ట్వంటీ ఎయిట్ కాబట్టి seven into one, minus four minus seven అనమాట. Minus eleven by twenty eight అనేది ఆన్సర్. ఓకేనా? ఇలా అయితే సింప్లిఫై చేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది అనమాట. ఇలా ఇచ్చినప్పుడు గజిబిజిగా ఉంటుంది కదా. సో ఒకేలాంటి నెంబర్లు ఎక్కడ ఉన్నాయో చూసుకుంటాము, అవి ఏ విధంగా కామన్ తీస్తే అవుతాయని చూసుకొని చేసుకోవాలన్నమాట. ఓకేనా? నెక్స్ట్ క్రింది వాటికి సంకలన విలోమాలు రాయండి అన్నాడు. సంకలన విలోమం అంటే మీకు చెప్పాను కదా, ప్లస్ ఉంటే మైనస్ వేసేయడం, మైనస్ ఉంటే ప్లస్ వేసేయడం అంతే. ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చు, రెండు మైనస్లు ఉన్నాయి కదా ఏం చేయాలని. రెండు మైనస్లు ఉంటే మైనస్కి మైనస్కి పోతుంది కదా, అంటే ఇది ప్లస్ అని అర్థం అనమాట. సో ప్లస్ ఉంది కాబట్టి మైనస్ పెట్టుకున్నాను. ఓకేనా? ఇలాగ ఇస్తాడు మనకు కన్ఫ్యూజ్ చేయడానికి, కానీ ఇది ప్లస్ మైనస్ మైనస్ క్యాన్సిల్ అయిపోతాయి, ఇంక రెండు మైనస్లు ఏముంది అక్కడ, అలా ఇస్తాడు అనమాట కన్ఫ్యూజ్ చేయడానికి. అలా ఇచ్చినా మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ మైనస్ ఉంది ప్లస్, ఇక్కడ మైనస్ ఉంది ప్లస్ అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడ x equal to eleven by fifteen ఇచ్చాడు, x equal to minus thirteen by seventeen ఇచ్చాడు. ఈ రెండింటికంట minus of minus x is equal to x అని సరి చూడమన్నాడు. ఇది ఎక్స్ వాల్యూ కదా, దీనికి ఏం చేయాలి, మైనస్ ఆఫ్ మైనస్ చేయాలి. సో ఇక్కడ minus of minus x equal to x అని చూపించమంటే చూపించేద్దాం రండి. ఇక్కడ ఎక్స్ అంటే ఎంత, లెవెన్ బై ఫిఫ్టీన్. ఇక్కడ ఎక్స్ అంటే eleven by fifteen, minus of minus వేసుకున్నాను. మైనస్ ఇంటూ మైనస్ ఏమవుద్ది, ప్లస్ కదా, అంటే ఈ రెండు ఎల్హెచ్ఎస్ ఈక్వల్ టు ఆర్హెచ్ఎస్ అయిపోద్ది, అంతేనమాట. ఇక్కడ మీకు వాడు ఎందుకు ఇది ఇచ్చాడంటే మైనస్ ఇంటూ మైనస్ ప్లస్, ఈ రెండు ఈక్వలే అని మీకు తెలియజేయడానికి ఈ రెండు చేయమని చెప్పాడు అనమాట. ఓకేనా? సో ఆ minus into minus plus, minus into plus minus, plus into plus plus, plus into minus minus, ఆ ఫోర్ ఇవి కూడా నేను మీకు సెవెంత్ క్లాస్ పూర్ణ సంఖ్యలో చెప్పుకున్నాను. ఓకేనా? ఇదైతే అర్థమైంది కదా. నెక్స్ట్ ఈ క్రింది వాటికి గుణకార విలోమాలను కనుగొనండి అన్నాడు. గుణకార విలోమాలు అంటే ఏం చెప్పాను, ఇక్కడ ఉండేదాన్ని రివర్స్ చేసాడు. మైనస్ థర్టీన్ ఉంది, one by minus one by thirteen అవుతుంది, లేదా మైనస్ వన్ బై థర్టీన్ ఉంటే మైనస్ థర్టీన్ అవుతుంది అనమాట. మైనస్ థర్టీన్ బై నైన్టీన్ ఉంది, నైన్టీన్ బై థర్టీన్ అయింది. వన్ బై ఫైవ్ ఉంది, ఫైవ్ అవుతుంది, ఫైవ్ ఉంటే వన్ బై ఫైవ్ అవుతుంది. Minus five by eight into minus three by seven ఇచ్చాడు. ఇప్పుడు దీన్ని ఇలాగే ఉంచి మనం గుణించకూడదు, గుణకార విలోమాలు అన్నాడు కాబట్టి రివర్స్ చేసేయాలి. So minus five by eight అనేది ఎయిట్ బై ఫైవ్ అయింది, మైనస్ త్రీ బై సెవెన్ అనేది సెవెన్ బై మైనస్ త్రీ అయింది. ఇప్పుడు eight seven జర్ fifty six, five three జర్ fifteen, minus into minus plus అయిపోయింది. Next minus into minus two by five చేయమన్నాడు అండి. Minus into minus plus one into two two by five కదా. ఈ టూ బై ఫైవ్కి గుణకార విలోమం ఏమవుద్ది? ఫైవ్ బై టూ అవుతుంది. మైనస్ వన్కి గుణకార విలోమం ఏమవుతుంది? వన్ బై మైనస్ వన్ అవుతుంది. వన్ బై మైనస్ వన్ అన్న మైనస్ వన్ బై వన్ అన్న మైనస్ వన్నే కదా, కాబట్టి అది యాజ్ it is అలానే ఉంటుంది అనమాట. నెక్స్ట్ గుణకారం దృష్ట్యా కింది వాటిలో ఏ ధర్మం ఉపయోగించబడింది అని అడిగారు. ఇక్కడ మీరు ఒకటి గమనించాలి, దీన్ని వన్తో గుణించిన వన్ దీంతో గుణించిన సేమ్ వాల్యూ వచ్చింది. ఏదైనా ఒక నెంబర్కి దేంతో గుణిస్తే సేమ్ వాల్యూ వస్తుందో అదే వాల్యూ వస్తుందో దాన్ని గుణకార తత్సమాంశం అంటాము. ఇక్కడ ఇది మనకి గుణకార తత్సమాంశ ధర్మాన్ని చూపిస్తుంది అనమాట. అంటే దీన్ని ఒకటితో గుణించారు, ఒకటిని దీంతో గుణించారు, సేమ్ వాల్యూ వచ్చింది కాబట్టి ఇది గుణకార తత్సమాంశ ధర్మాన్ని ఉపయోగించారు. ఇక్కడ A into one equal to one into A equal to A, ఇది గుణకార తత్సమాంశ ధర్మం. Next minus thirteen by seventeen into minus two by seven equal to minus two by seven into minus thirteen by seven. ఇది ఎలా ఉంది? A into B equal to B into A లాగా ఉంది. అంటే ఇది ఏ ధర్మం? స్థిత్యంతర ధర్మం కదా. ఏ ఇంటూ బి అనేది బి ఇంటూ ఏ అవ్వాలి, ఏ ప్లస్ బి అనేది బి ప్లస్ ఏ అవ్వాలి, ఏ మైనస్ బి అనేది బి మైనస్ ఏ అవ్వాలి. ఇది ఏ ధర్మం? స్థిత్యంతర ధర్మం లేదా వినిమయ ధర్మం, క్యూములేటివ్ ప్రాపర్టీ అన్నమాట. Next minus nineteen by twenty nine into twenty nine by minus nineteen equal to one. ఇదేంటిది? గుణకార విలోమం. ఏ ఉంది, వన్ బై ఏ చేసాం, ఏ ఏ క్యాన్సిల్ అయిపోయి వన్ మిగులుతుంది. ఇదేంటిది? గుణకార విలోమ ధర్మం. ఒక నెంబర్ని దాని వ్యుత్క్రమంతో గుణిస్తే మనకి వన్ వచ్చింది, గుణకార విలోమ ధర్మం. Next six by thirteen minus seven by sixteen యొక్క వ్యుత్క్రమంతో గుణించండి అన్నాడు. సిక్స్ బై థర్టీన్ అలాగే ఉందండి, మైనస్ సెవెన్ బై సిక్స్టీన్ యొక్క వ్యుత్క్రమంతో గుణించమన్నాడు. ఫస్ట్ దీని వ్యుత్క్రమం కనుక్కోవాలి. ఏముంది? రివర్స్ అయిపోద్ది. ఇక్కడ ప్లస్లు మైనస్లు చేంజ్ కావు, జస్ట్ ఆ డి లవం హారం అవుద్ది, హారం లవం అవుద్ది అంతే. ఓకేనా? So minus seven by sixteen అనేది మైనస్ సిక్స్టీన్ బై సెవెన్ అనేది. ఇప్పుడు దీన్ని దీంతో గుణించమన్నాడు, గుణించేద్దాం. Six by thirteen into minus sixteen by seven అనమాట. పదహారు ఆరుల తొంభై ఆరు, పదమూడు ఏళ్ళ తొంభై ఒకటి, minus ninety six by ninety one.
Next one by three into six into one by four by త్రీను one by three into six into four by త్రీగా గుణించడానికి ఏ న్యాయం ఉపయోగిస్తాం అన్నాడు. ఇక్కడ ఎలా ఉంది? ఇది A into B into C ఏమో A into B into C లాగా ఉంది. ఇది ఏ ధర్మం అంటే గుణకార సహచర ధర్మం అన్నమాట. ఏ ధర్మం? గుణకార సహచర ధర్మం. Minus one and one by eight యొక్క గుణకార విలోమం ఎయిట్ బై నైన్ అవుతుందా కాదా అన్నాడు. కనుక్కుందాం. ఇప్పుడు ఫస్ట్ ఇది మిశ్రమ భిన్నంగా ఉంది కదా, దీన్ని అపక్రమ భిన్నంగా మార్చాలి. అపక్రమ భిన్నంగా మార్చాలంటే భిన్నాల టాపిక్ లో నేను చెప్పాను. ఏముంది? హారాన్ని పూర్ణ సంఖ్యతో గుణించి ఆ వచ్చిన వాల్యూని లవంకి కలపాలి. Eight into minus one minus eight, minus eight plus one minus seven by eight. So ఇది అపక్రమ భిన్నంగా మనం మార్చేసాం. ఇప్పుడు మార్చిన తర్వాత దీని యొక్క గుణకార విలోమం మైనస్ ఎయిట్ బై సెవెన్ అయింది. కాబట్టి మైనస్ సెవెన్ బై ఎయిట్ యొక్క గుణకార విలోమం ఎయిట్ బై నైన్ అవుతుందా అంటే అవ్వదు. Minus one and one by eight యొక్క గుణకార విలోమం లేదా దీన్ని సింప్లిఫై చేస్తే మనకి మైనస్ సెవెన్ బై ఎయిట్ వచ్చింది. దాని యొక్క గుణకార విలోమం అనేది ఎయిట్ బై నైన్ కాదు అని నిరూపించాం. Next three and one by three యొక్క గుణకార విలోమం జీరో పాయింట్ త్రీ అవుతుందా కాదా సమర్థించండి అన్నాడు. కాబట్టి చేసేద్దాం. Three and one by three అనేది మిక్స్డ్ ఫ్రాక్షన్ లాగా ఉంది కాబట్టి ఫస్ట్ దాన్ని అపక్రమ భిన్నం లాగా మార్చేద్దాము. అపక్రమ భిన్నం లాగా మార్చాలంటే చెప్పాను కదా, three into three plus one by three, మూడు మూడు తొమ్మిది, తొమ్మిది ఒకటి పది, పది బై మూడు. ఈ పది బై మూడు గుణకార విలోమం మూడు బై పది అవుతుంది. మూడు బై పది ఇలాగ ఇచ్చినప్పుడు నేను ఏం చెప్పాను, కింద ఎన్ని జీరోలు ఉంటాయో అన్ని స్థానాలు ముందుకి పాయింట్ వెళ్తుంది అని చెప్పాను. సో త్రీకి పక్కన పాయింట్ వచ్చింది, ఒట్టి పాయింట్ అర్థం కాబట్టి జీరో పాయింట్ త్రీ పెట్టాను. ఇప్పుడు మనకి three and one by three యొక్క గుణకార విలోమం జీరో పాయింట్ త్రీ అయ్యిందా లేదా? అయ్యింది. Three and one by three యొక్క గుణకార విలోమం జీరో పాయింట్ త్రీనే సమర్థించాము, అవునని చెప్పేసాము. ఓకే, ఇక్కడ మనకి కొన్ని ఇచ్చాడండి. ఇలాంటివి మనకి టెట్లో చాలా బాగా అడుగుతూ ఉంటాడు అనమాట కన్ఫ్యూజ్ చేయడానికి. వ్యుత్క్రమం లేని అకరణీయ సంఖ్య సున్నా, వాటికవే వ్యుత్క్రమంగా గల అకరణీయ సంఖ్యలు ఒకటి మైనస్ ఒకటి. ఒకటి యొక్క వ్యుత్క్రమం ఏదంటే ఒకటి, మైనస్ ఒకటి యొక్క వ్యుత్క్రమం ఏదంటే మైనస్ ఒకటి. వ్యుత్క్రమం లేనిది ఏది అని అడిగితే జీరో. తన రుణాత్మ తన రుణాత్మకంతో సమానంగా గల అకరణీయ సంఖ్య ఏదంటే సున్నా. సున్నా అన్న మైనస్ సున్నా అన్న ఈక్వలే కదా, సో అలా అన్నమాట. సున్నాకు వ్యుత్క్రమం డాష్ అన్నాడు, లేదు. మైనస్ ఐదు యొక్క వ్యుత్క్రమం అంటే మైనస్ ఒకటి బై ఐదు. ఒకటి బై ఎక్స్ యొక్క వ్యుత్క్రమం అంటే ఎక్స్. రెండు అకరణీయ సంఖ్య లబ్ధం ఎల్లప్పుడూ ఒక అకరణీయ సంఖ్య. ధన అకరణీయ సంఖ్య యొక్క వ్యుత్క్రమం ధనాత్మకంగానే ఉంటది. నెక్స్ట్ సహజ సంఖ్యలు. సంఖ్యారేఖ సంఖ్య ఒకటికి కుడివైపుకు మాత్రమే అపరిమితంగా పొడిగించబడుతుంది. కుడివైపుకు మాత్రమే పొడిగించబడుతుంది సహజ సంఖ్యలో సంఖ్యారేఖ, ఎడమ వైపుకు పొడిగించబడదు.
పూర్ణాంకాలు. సంఖ్యారేఖ సున్నాకు కుడివైపు అపరిమితంగా ఉంది, కానీ సున్నాకు ఎడం వైపున ఏ సంఖ్య లేదు. ముందు సున్నా యాడ్ అవుతుంది సహజ సంఖ్యలకి, సున్నాకి కుడివైపున పొడిగిస్తాం కానీ ఎడం వైపు ఉండదు. పూర్ణ సంఖ్యలు సంఖ్యారేఖ ఇరువైపులా అపరిమితంగా ఉంటుంది. మైనస్ వన్ సున్నా లేదా సున్నా వన్ మొదలైన వాటి మధ్య ఏవైనా సంఖ్యలు కనిపిస్తున్నాయంటే ఏమీ లేవు. మైనస్ వన్ సున్నా ఒకటి వీటి మధ్య ఇంకేవైనా సంఖ్యలు ఉన్నాయంటే లేవు, కానీ ఇటు ఇటు అపరిమితంగా పొడిగించాం, అవి పూర్ణ సంఖ్యలు. అకరణీయ సంఖ్యలు ఏంటి ఏంటి మైనస్ వన్కి సున్నాకి వన్కి మధ్య ఇంకా నెంబర్స్ ఉంటాయి అన్నమాట. సంఖ్యారేఖ ఇరువైపులా అపరిమితంగా విస్తరించి ఉంది, కానీ ఇప్పుడు మైనస్ ఒకటి సున్నా మరియు సున్నా ఒకటి మొదలైన వాటి మధ్య ఇంకా సంఖ్యలను మనం చూడొచ్చు. ఓకే, అంటే మైనస్ ఒకటి కంటే ఇంకా తక్కువగా ఉండే నెంబర్ని, ఒకటి కంటే దాని ముందు నెంబర్ని, ఇలా మనం ఇంకా ఎక్స్ట్రా నెంబర్స్ని చూడొచ్చు అనమాట. ఏ రెండు అకరణీయ సంఖ్యల మధ్యన అనంతమైన అకరణీయ సంఖ్యలు ఉంటాయని ఇంతకు ముందే తెలుసుకున్నాం. అకరణీయ సంఖ్యలను సంఖ్యారేఖపై గుర్తించవచ్చు. ఏవైనా రెండు అకరణీయ సంఖ్యల మధ్య అపరిమితమైన అకరణీయ సంఖ్యలు ఉంటాయి. సరాసరి అనే భావన రెండు అకరణీయ సంఖ్యల మధ్య గల అకరణీయ సంఖ్యలను కనుగొనడానికి సహాయపడుతుంది. సరాసరి అనే భావన దేనికి సహాయపడుతుంది అంటే ఆ రెండు అకరణీయ సంఖ్యల మధ్య గల సంఖ్యలను కనుక్కోవడానికి సహాయపడుతుంది. ఇప్పుడు ఎక్సర్సైజ్ వన్ పాయింట్ టూ అనమాట. ఇవి సంఖ్యారేఖ మీద గుర్తించమని ఇచ్చాడండి. ఇవి మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ అంత ఇంపార్టెంట్ కాదు కాబట్టి నేను చెప్పట్లేదు. వీలైతే మీకు కావాలి అంటే చూపిస్తున్నాను కదా, వీడియో ఆఫ్ చేసి నోట్ చేసుకోవచ్చు. రెండు కంటే చిన్నవైన ఐదు అకరణీయ సంఖ్యలు రాయండి అన్నాడు. ఇవి రెండు కంటే చిన్నవే కదా. మైనస్ రెండు బై ఐదు మరియు ఒకటి బై రెండుల మధ్య గల పది అకరణీయ సంఖ్యలు రాయండి అన్నాడు. ఈ రెండింటి మధ్య పది అకరణీయ సంఖ్యలు ఉంటాయా? తెలియదు, చెప్పలేం. అప్పుడు ఏం చేయాలి? రెండు హారాల్ని ఈక్వల్ చేయాలి. సెవెంత్ క్లాస్ అకరణీయ సంఖ్యలు చెప్పినప్పుడు చెప్పాను కదా, రెండు హారాలు ఈక్వల్ చేయాలంటే ఫస్ట్ ఎల్సిఎం కనుక్కోవాలి. ఫైవ్కి టూకి ఎల్సిఎం ఎంత? టెన్ కదా. సో ఇక్కడ టెన్ ఇక్కడ టెన్ వచ్చే విధంగా లవహారాల్ని గుణించాలన్నమాట. ఇక్కడ టెన్ రావాలంటే టూతో గుణించాలి కాబట్టి లవహారాల్ని టూతో గుణించాలి. ఇక్కడ టెన్ రావాలంటే ఫైవ్తో గుణించాలి కాబట్టి లవహారాల్ని ఫైవ్తో గుణించాలి. సో నాకు ఏ వాల్యూస్ వచ్చాయి? Minus four by ten, five by ten వచ్చాయి. ఇప్పుడు ఈ four minus four by ten five by ten మధ్యలో పది అకరణీయ సంఖ్యలు వస్తాయా? రావు. కాబట్టి మళ్ళీ ఈ minus four by ten five by టెన్కి ఒకే నెంబర్తో లవహారాల్ని గుణించాను అనమాట. అప్పుడు ఏమొచ్చింది? Minus eight by twenty ten by twenty వచ్చింది. ఇప్పుడు వీటి మధ్య ఉంటాయి అంటే ఉంటాయి. మైనస్ ఎయిట్కి ఇటువైపు సంఖ్యలు seven six five four three two one zero, మళ్ళీ ఇటు నుంచి one two three four five six seven eight nine వరకు ఉంటాయి. సో పది సంఖ్యలు మనకి పది కంటే ఎక్కువే వచ్చేసాయి అన్నమాట.
ఇలా ఫస్ట్ హారాల్ని ఈక్వల్ చేసుకోవాలి. ఈక్వల్ చేసుకున్నాక కూడా మనకి వాటి మధ్య టెన్ నెంబర్స్ లేవు. వీటి మధ్య ఎన్ని నెంబర్స్ ఉంటాయండి? Minus three, minus two, minus one, one, zero, one, two, three, four, తొమ్మిది నెంబర్లే ఉన్నాయి. కానీ మా మనకి పది అకర్ణీయ సంఖ్యల మధ్య నుండి పది రాయమన్నాడు కాబట్టి ఇవి సరిపోవట్లేదు. అప్పుడు లవహారాల్ని రెండింటిని కూడా ఒకే నెంబర్తో గుణించాము. గుణిస్తే వచ్చిన వాటి మధ్యలో ఉన్నాయన్నమాట. ఇది ప్రాసెస్. ఇంతకు ముందు కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. టూ బై త్రీ మరియు ఫోర్ బై ఫైవ్ మధ్య ఐదు అకర్ణీయ సంఖ్యలను కనుక్కోండి అన్నాడు. హారం సమానం చేయాలి, ఎల్సిఎం కనుక్కోవాలి. Step one, three and five L C M fifteen. So ఇక్కడ ఫిఫ్టీన్ రావాలంటే ఫైవ్తో రెండింటిని గుణించాము. ఇక్కడ ఫిఫ్టీన్ రావాలంటే త్రీతో రెండింటిని గుణించాము. Ten by fifteen, twelve by fifteen వచ్చింది. కానీ ఈ రెండింటి మధ్య ఐదు సంఖ్యలు లేవు కాబట్టి లవహారాల్ని ఏదో ఒక నెంబర్, ఏ నెంబర్ అయినా పర్వాలేదు, మూడుతో గుణించాలి, రెండుతో గుణించాలి, మూడుతో గుణించాము. దీనికి దీనికి మూడుతో, దీనికి దీనికి మూడుతో. ఇప్పుడు థర్టీ బై ఫార్టీ ఫైవ్ వచ్చింది, thirty six by forty five వచ్చింది. థర్టీకి థర్టీ సిక్స్కి మధ్యలో ఫైవ్ నెంబర్స్ ఉంటాయి కదా, రాసేసాం అనమాట. అలా ప్రాసెస్ ఫస్ట్ ఎల్సిఎం చేసి హారాలు ఈక్వల్ చేయాలి. అప్పటికి లేకపోతే ఏదో ఒక నెంబర్తో రెండింటిని గుణించాలి. ఓకేనా? Next minus three by two మరియు ఫైవ్ బై త్రీ సేమ్ అండి. టూకి త్రీకి ఎల్సిఎం, హారాలు సమానం చేసి వాటి మధ్య ఉన్న నెంబర్స్ రాసాము. అలాగే one by four, one by two L C M కనుక్కున్నాము, హారాలు ఈక్వల్ చేసాము, కానీ వాటి మధ్యలో సంఖ్యలు లేవు కాబట్టి లవహారాలు ఎనిమిదితో గుణించాము. అప్పుడు వాటి మధ్య సంఖ్యలు వచ్చాయి. వీడియోని ఆఫ్ చేసి నోట్స్ రాసుకోండి. నెక్స్ట్ మైనస్ రెండు కంటే పెద్దవైన ఐదు అకర్ణీయ సంఖ్యలు రాయండి అన్నాడు. రాశాను minus one, zero, one, two, three. ఈ ఐదు కూడా మైనస్ రెండు కంటే పెద్దవే అకర్ణీయ సంఖ్యలే. సున్నా అకర్ణీయ సంఖ్య అవునా కాదని డౌట్ వస్తుంది. అది ఎందుకు అవునో కూడా ప్రీవియస్ వీడియోస్లో ఎక్స్ప్లెయిన్ చేశాను. Okay, next three by five మరియు త్రీ బై ఫోర్ల మధ్య పది అకర్ణీయ సంఖ్యలు రాయండి. సేమ్ ప్రాసెస్ అంటే హారాలు సమానం చేసాం, ఎల్సిఎం కనుక్కున్నాం, వాటి మధ్య లేవు కాబట్టి మళ్ళీ వాటిని ఎయిట్ అనే నెంబర్తో రెండింటిని గుణించాము. Ninety six by one sixty, one twenty by one sixty వచ్చింది. అప్పుడు వాటి మధ్య పది సంఖ్యలు మనకు వచ్చేసాయి, రాసుకున్నాం. ఓకేనా? ఇక్కడతో మనకి అకర్ణీయ సంఖ్యలు టాపిక్ అనేది కంప్లీట్ అయిపోయింది. Eighth maths first chapter perfect గా ఈచ్ అండ్ ఎవ్రీ సమ్ కూడా చెప్పడం జరిగింది. ఈ ధర్మాలు మాత్రం ఇంతకు ముందు చెప్పాను కాబట్టి ఇక్కడ మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తే వీడియో లెందీ అయిపోద్దని చెప్పలేదు. సో అందరూ కూడా సెవెంత్ క్లాస్ పూర్ణ సంఖ్యలు ఈ ధర్మాల గురించి చూడొచ్చు. అలాగే డే వన్ టు డే ఎయిటీన్లో సంఖ్యామానానికి సంబంధించి త్రీ ఫోర్ క్లాసెస్ ఉంటాయి. అవి చూస్తే ఇంకా క్లారిటీగా నాన్ మ్యాథ్స్ వాళ్ళకి బాగుంటది అనమాట. సో ప్రతి సమ్ము కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను, ఏది మిస్ చేయలేదు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, వీలైతే మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. లైక్ షేర్ వాటిని పక్కకు జరిగితే హైప్ అనే ఆప్షన్ ఉంటుంది, అది ఇస్తే ఇంకొంతమంది నిరుద్యోగులకి మన వీడియోస్ వెళ్ళే అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీక్ వీక్ మొత్తం చెప్పిన క్లాసెస్ అన్నీ చూసి మీరు సండే ఎయిమ్ ఫర్ డిఎస్సి అనే టెలిగ్రామ్ గ్రూప్లో వీక్లీ టెస్ట్ అనేది సెవెన్ థర్టీకి ఉంటుంది, రాయండి. ఆ టైంకి మీకు వీలు కాకపోయినా ఎగ్జామ్ అయిపోయిన వెంటనే నేను లింక్ ప్రొవైడ్ చేస్తాను.
మీరు దాని ద్వారా మీకు ఎప్పుడు ఇష్టమైతే అప్పుడు ఓన్గా సింగిల్గా రాసుకోవచ్చు. Okay, thank you.